నమస్తే, welcome to Public Talk TV. రెండేళ్లలో KCR ను తిట్టడం తప్ప రేవంత్ రెడ్డి చేసింది ఏముందని బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ అన్నారు. ఈ విషయమై ఆయన మీడియాతో మాట్లాడుతూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మందుల సామెల్ ఇద్దరు తాగి నోటికొచ్చింది వాగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ మొహం కనపడితే చాలు రేవంత్ రెడ్డికి వణుకు పడుతుందని, పొద్దుగాల లేస్తే చాలు కేసీఆర్ మీద పడి ఏడుస్తాడని విమర్శించారు. కేసీఆర్ జపం చేయకుండా వారికి బ్రతుకే లేదన్నారు.
అవకాశం ఉన్నది. ఊర్లలో అందరూ గ్రామ ప్రజలు కూడా అందరూ గమనించురి. గ్రామాలు ఉన్న వాళ్ళు 10 సంవత్సరాల కేసీఆర్ గారి నాయకత్వంలోనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. మనకు రావాల్సిన బతుకంతా కూడా జర మంచిగా బాగుపడదంటే ఆ రోజులనే బాగుపడ్డది. మోసం చేసి 6 గ్యారెంటీల పేరుతోని అబద్ధపు హామీలతోని దొంగలు లంగలు రాజ్యమేలుతున్నటువంటి లంగా దొంగ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలంటే ఓటు మాత్రమే మన అస్త్రం. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులని గెలిపించి మీరందరూ సహకరించాలని చెప్పేసి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. నేను మొన్న దేవరకొండకు వచ్చి మీటింగ్ పెడితే ఏం మాట్లాడతాడు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ సాగర్లవాడి జావూరి మీ శవాల మీద కేసీఎల్బీసీ కడతా. ఎక్కడ తలకాయలేను నువ్వు నాకు అర్థం కాదు. ఎవడన్నా నాయకుడు అంటోడు సమాజం బాగుండాలనుకుంటారు, ఒకరిని బతుకు కోరుకుంటారు. పొద్దుగా లేస్తే కేసీఆర్ మీద ఏడుపు, కేసీఆర్ మీద ఏడుపు. ఏంది ఏం చేయలే కేసీఆర్ గారు. మొన్న అలా వ్యవసాయ క్షేత్రం ఉన్నటువంటి ఊరు ఎర్రవేలు ఏదైతే ఉందో ఆడ ఏకగ్రీవం చేసుకొని సర్పంచులు వార్డు మెంబర్లు పోయి దండం పెట్టి వచ్చారు సార్. మాట్లాడుతున్నప్పుడు పక్కపోటీ కూర్చొని సార్ మళ్ళీ మన రాజ్యం రావాలి సార్, తప్పు జరిగిపోయింది జనాలు అంత అనుకుంటే సరే తీయమ్మ చూసి చూస్తా 2 నెలలు వస్తూనే ఉంటుంది, మళ్ళీ ఖరాబ్ అయినా కూడా మనం బాగు చేస్తున్నాం తీ అన్నాడు. ఆ వీడియో బయటకు వచ్చింది. కథం కొడుకు కూర్చోబడ్డది రేవంత్ రెడ్డి గారికి. ఏం సారు బయటికి వెళ్ళలేదు, మాట్లాడలేదు, ప్రెస్ మీట్ లేదు, ఏది లేదు. కేసీఆర్ ముఖం కనబడితేనే భయం అవుతుంది కొడుకు. కేసీఆర్ పేరు దాచుకోకుండా కేసీఆర్ జపం చేయకుండా వానికి బతికేలేదు. అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటేనేమో చెయ్యవు, బిల్లులు ఇయ్యరమ్మా పాత సర్పంచ్ కంటేనేమో ఇయ్యవు. ఇప్పుడు ఏదో సమ్మిట్ అని పెట్టిండు, గ్లోబల్ సమ్మిట్ అని నిన్న పెట్టిండు. దాంతో ఏం ప్రయోజనం జరిగిందో, ఏం పెట్టుబడులు వచ్చినా ఇప్పటివరకు చెప్పలే. ఎందుకంటే దావూస్ పోయిండు, ఆ వచ్చిన ఇంగ్లీష్లో మాట్లాడే కదా, న్యూక్లియర్ చైన్ రియాక్షన్ మాట్లాడే కదా. అయ్యాల కూడా ఓ 247 చాలా ఇట్లా ఇన్ని అగ్రిమెంట్లు ఆయన అన్నాడు. ఎక్కడ పోయిన అగ్రిమెంట్ ఇయ్యాటి వరకు ఓని తెలియదు. జనాలు తిడతా ఉన్నారు, నోరు తెరిస్తే బూతులు, వీడెక్కడ ముఖ్యమంత్రి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరే ఏదో మాట్లాడినట్టు అనుకున్నాం, కానీ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఏం భాష అయింది? పొద్దుగాల లేస్తే కేసీఆర్ మీద పడి చేస్తాడు. పొద్దుగాల లేస్తే ఆ తొణముఖం రేవంత్ రెడ్డి అంటోడు కేసీఆర్ గారి తిట్టుడు తప్ప ఒకటంటే ఒక మంచి పని చేసినా చెప్పురు దయచేసి. ఒక్కటి చెప్పురి, ఒక్కడికి ఇది చేసిండు. పెన్షన్ ఇస్తానంటే ఇచ్చిండా, రైతు బంధు పెంచుతానంటే పెంచిండా, ఇయ్యాల్సిన రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టిండు, రైతు బీమా నడుస్తున్నదా, కళ్యాణ లక్ష్మి తులం బంగారం పెడతానంటే పెట్టిండా, ఇయ్యాల్సిన చెక్కులు ఇస్తున్నాడు చక్కగా. ఇంకా తులం బంగారం వచ్చి ఎవరికి చెప్పాలి? కేసీఆర్ కిట్టు ఖతమైపోయింది కదా, గొర్రెల పంపిణీ ఖతమైపోయింది కదా, దళిత బంధు ఖతమైపోయింది కదా, న్యూట్రిషన్ కిట్టు ఖతమైపోయింది కదా. ఒక్క కొత్త రోడ్డు శాంక్షన్ ఇచ్చిన చెప్పు 2 సంవత్సరాల.
మనం తీసుకొచ్చిన సాక్షిలో కొబ్బరికాయలు కొట్టుకుంటా మంచిగా ఇట్టా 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 ఏతులు కొట్టుకుంటా తిరుగుతున్నాడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు. ఏం మాట్లాడుతాడో తెలియదు. వాడు నల్గొండ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తాగి మాట్లాడు, ఇక్కడ ఈడు ఒకడు తాగి మాట్లాడు, ఆగం ఆగం ఏం మాట్లాడుతాడు, నేను నోటికి ఎంత వస్తే అంత చేస్తే చేయి, నేను కాదంటే ఇది అభివృద్ధి చేసిన చేయి, సరే ప్రజలు నన్ను కాదని నీకు అవకాశం ఇచ్చిర్రు, వచ్చేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. తుంగతుర్తి నియోజకవర్గానికి శాసనసభ్యుని ఎంత అదృష్టం ఉంటే కావాలి, మంచిగా పని చేయి, మంచిగా డెవలప్మెంట్ చేయి, ముఖ్యమంత్రితో తనలాడి రెండు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురా. ఆయన తుంగతుర్తికి వచ్చి మీటింగ్ పెడితే ఒకటి ఇచ్చిపోయిండా, ఒక రూపాయి, ఒక రూపాయి చెప్పిండా?
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Latha.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.